శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ రామాయణం బాలాకాండ మొదటి సర్గ 27, 28 శ్లోకాలు. సర్వలక్షణ సంపన్నా నారీణాం ఉత్తమా వధూ సీతాప్యనుగతా రామం శశినం రోహిణీ యథా పౌరైరనుగతో దూరం పిత్రా దశరథేన చ. సర్వలక్షణ సంపన్నురాలు, అందరి స్త్రీలలో కూడా ఉత్తమురాలు అనేటువంటి సీతాదేవి కూడా, రామపత్ని సీతాదేవి కూడా రాముణ్ణి అనుసరించి వనములకు వెళ్ళింది. ఎలా? రోహిణీదేవి చంద్రుణ్ణి అనుసరించినట్టుగా. అలాగే అయోధ్య పురవాసులు, తండ్రి దశరథుడు కూడా కొంత దూరం దాకా రాముణ్ణి అనుసరించిరి అని చెప్తున్నారు.